Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
జోసఫ్ మంగళపూడి పాస్టర్.
ఏం చేస్తుంటారండి? పాస్టర్ గారు. మరి ఇప్పుడు jagan గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాస్టర్స్కి డబ్బులు వేస్తున్నారు అని చెప్పేసి అన్నారు, వేస్తున్నారండి అందరికి?
అంటే అందరికీ వేయటం లేదు, కానీ వాళ్ళ నామ్స్ ప్రకారం అప్లికేషను అప్లై చేసిన వాళ్ళని సెలెక్ట్ చేశారు. వాళ్ళు ఒక 8,000 మంది అట్లుంటారు. వాస్తవంగా అయితే ఫస్ట్ టైం 29,000 మందికి ఇచ్చారు. వాళ్ళల్లో ఉన్నటువంటి అంటే వాళ్ళు కొన్ని నామ్స్ అంటే వాళ్ళ చర్చి రిజిస్ట్రేషను, పాస్టర్ గారు ఇది ఇలా కొన్నింటిలో కొంతమందికి లేవు. ఎందుకంటే కొంతమందికి స్థలాలు పోరంబోకులు, తర్వాత అసైన్ ల్యాండ్ వాటిల్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు, అర్హులైన వాళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇచ్చారు.
అర్హులైన వాళ్ళకి మాత్రం వచ్చినాయి.
ఇంకా చేసుకోవటానికి కూడా కొన్ని సడలించి ఇప్పుడు పెట్టారు, అందరూ అప్లై చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో కాబట్టి ఇప్పుడు లేదు.
మరి ఇదే కాకుండా అసలు jagan గారి ప్రభుత్వం పరిపాలన అసలు ఎలా ఉందండి? పేదవాళ్ళకి మేలు జరిగింది అసలు ఈ ప్రభుత్వంలో?
jagan గారి ప్రభుత్వంలో నిజంగా నా అనుభవంలో 60 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నటువంటి దాంట్లో ఏ ప్రభుత్వం కూడా ఒక సామాన్య గురించి కానీ పేదవాడిని గురించి కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఇతను ప్రకటించినటువంటి నవరత్నాలు కానివ్వండి, మరి దాంట్లో ఉన్నటువంటి మేలుకరమైనటువంటివి కానివ్వండి, ప్రజలకి, పేదవాళ్ళకి, అలాగే మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉన్నాయి. ఈ రోజున ఒక అంటే ఈ జీవితం ఎలా అనే చింత లేకుండా ఉన్నదాంతో గడిచిపోయేటటువంటి పరిస్థితులు ప్రభుత్వం చేసింది, అది గమనిస్తున్నాం. రెండోది, మరి చిన్నపిల్లలు ఇంగ్లీష్ మీడియం నిజంగా ఒక ఎంపవర్మెంట్, దళితులు కానివ్వండి లేకపోతే పేదవాళ్ళు కానివ్వండి, పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతుంటే it is a great empowerment to the children. అది వాళ్ళకు ఉపయోగపడింది. అది ఎక్కడ కూడా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ కూడా అలాంటి కార్యక్రమాలు లేవు. అందుకనే విద్య విషయంలోకి వచ్చేసరికి మరి ప్రతి పేదవాళ్ళకి చాలా గొప్పగా వాళ్ళకి హెల్పింగ్గా ఉంది. అలాగే ఆర్థికపరమైనటువంటి వాటిల్లో కూడా పిల్లల యొక్క చదువుల విషయంలో, అలాగే ఆరోగ్య విషయంలో, మరి అలాగే ఈ రేషన్ కానివ్వండి, ఈ పంపిణీ విషయాల్లో కూడా వాళ్ళు చేస్తున్నటువంటిది చాలా మరి వినూత్నంగానే ఉన్నటువంటి సీఎం చేస్తున్నాడు.
మరి పిల్లలకి చదువులు చాలా బాగున్నాయని మీరు చెప్తున్నారు, కానీ అసలు jagan గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అంతా దెబ్బతిన్నది అని చెప్పేసి అని అంటున్నారు కదండి. గతంలో చూసుకుంటే పిల్లలు ఎక్కడైనా పనులు చూసుకుంటూ కనిపించేవాళ్ళు చాలా చోట్ల, ఇప్పుడు చూస్తే ఎక్కడ పనులు చేసే పిల్లలు కూడా కనిపించట్లేదు మనకి. కానీ అలా చేసినా సరే jagan గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అంతా దెబ్బతిన్నదని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
విద్యా వ్యవస్థ దెబ్బతింటం అంటే ఏమంటే మారుతున్నటువంటి ప్రపంచాన్ని బట్టి విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకురావాలి. అది ఎవరు తెస్తారంటే ప్రభుత్వమే తెచ్చుద్ది. ఆ విధానంలో ఇప్పుడు సెంట్రల్ సిలబస్ కానివ్వండి, యూనివర్సల్ స్థాయిలో బిడ్డలు చదువుకునే స్థాయి సిలబస్ పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా మార్పులు. దెబ్బతినేది ఏమీ లేదు. జనరల్గా చెప్పింది ఏదో చేసుకొని పోయే పరిస్థితులు కాదు. ఈ రోజున సహాయం చేశారనుకోండి, సహాయం వరకే ఉంటుంది. కానీ జ్ఞానాన్ని ఇస్తే వాడు సచ్చిందాక బ్రతకగలడు. జ్ఞానవంతుడు ఏదో ఒక రూపంలో ఉద్యోగం లేకపోయినా కూడా బ్రతకగలిగేటటువంటి స్థితిని పిల్లలకి ఇస్తే గొప్ప ప్రణాళిక అండి ఈ గవర్నమెంట్ చేసింది. అందుకనే ఆ అడ్మినిస్ట్రేషన్ని నేను మరి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వారు చేసినటువంటి తలంపులు. ఎందుకంటే విమర్శలు అనేవి ఉంటాయి, కాదనేది ఏం కాదు. విద్యా వ్యవస్థ ఏం పాడైంది, ఎక్కడ పాడైంది, ఏమైంది, పిల్లలు ఇంతకుముందు డ్రాప్ అవుట్స్ చాలామంది తిరిగాను. ఫర్ your information, 60 సంవత్సరాల క్రితం నేను ఒక డ్రాప్ అవుట్ని. కానీ నాకు వేరే సోర్సెస్లో ఉండి నేను పీజీ అన్నీ చేసి ఒక మంచి జీవితాన్ని లీడ్ చేస్తున్నా. అలాంటి పరిస్థితులు ఇప్పుడు సమాజంలో లేవు. డ్రాప్ అవుట్స్ ఎవరన్నా ఒకళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళని మళ్ళీ రీజాయిన్ చేసి విద్యని అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసింది ఈ ప్రభుత్వం. అందుకనే
మరి ఇంతే కాకుండా మరి గతంలో మీరు చూసినప్పటికీ ప్రభుత్వ పాఠశాలలు మరి ఇప్పటికి ఏమైనా మార్పులు వచ్చాయండి వాటిలో? అంటే డెవలప్ చేసామంటున్నారు, అసలు డెవలప్ జరిగినాయండి?
నేను చూసినటువంటి పరిస్థితుల్లో అసలు శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లు కానివ్వండి, మరి అసలు బిల్డింగ్లు లేకుండా ఒట్టి తాటాకు పాకల్లో జరిపినటువంటి పరిస్థితులు కానివ్వండి, ఇంకో కొన్ని చోట్లయితే చెట్ల కింద పెట్టి నడిపించినటువంటి పరిస్థితులు కానివ్వండి, అలా చదివినటువంటి వాళ్ళల్లో కొంతమందే పైకి వచ్చి చేశారు. ఈ రోజున ఆ స్కూల్స్ చూస్తుంటే మరి కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఆ ఫెసిలిటీస్, సౌకర్యాలు, బిడ్డలకి సౌకర్యాలు ఇవ్వటం, వాళ్ళ అవసరాలని ఫిజికల్గా, మెంటల్గా, అలాగనే సామాజిక పరమైనటువంటి విధానంలో బిడ్డలు పెరిగే రీతిగా స్టూడెంట్స్ని, విద్యార్థులు పెరిగే రీతిగా మరి ఏర్పాటు చేయటం చాలా మరి మార్పు ఇంత పాత దానికి కొత్త దానికి. మా టైంలో ఒక వీక్ స్టూడెంట్ని పట్టించుకునే పరిస్థితులు లేవు. మరి ఈరోజున టీచర్స్ కూడా ఎవరు కూడా అందరికీ సమానంగా, అంటే విద్య అంటే తెలియదనే దాన్ని మరొకసారి చెప్పి వాళ్ళని తెలుసుకొని అందరినీ జ్ఞానవంతులుగా చేయడానికి వాళ్ళ కృషి, వాళ్ళ ఇది చాలా గొప్పది. నేను I do appreciate the teachers and the administration of the school administration. చాలా గొప్పగా చేస్తున్నాడు. ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది, ఇంప్లిమెంటేషను చాలా చక్కగా జరుగుతుంది కింది స్థాయి వరకు కూడా.
మరి కానీ ఇవన్నీ ఇంత బాగున్నాయి అని చెప్తున్నారు, కానీ మళ్ళీ jagan గారు కనుక సీఎం అయితే ఇప్పటికే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది మన ఏపీ. ఇంకా కనుక మళ్ళీ ఈసారి కూడా జగనే వస్తే అసలు ఏపీ ప్రజలంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమండి?
ఏమండి, పరిస్థితులు నిజం అనగా ప్రత్యక్షంగా కనబడుతుంది సమాజంలో. వెనకపోయే పరిస్థితులు ఎక్కడా లేవు. అంత బాధపడుతున్న సంఘటనలు కూడా ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నారు వెనక్కి వెళ్ళిపోయింది ఏదో. ఇప్పుడు పొలిటికల్ పరంగా తీసుకుంటే నేను మాట్లాడలేను, కానీ పొలిటికల్ పరంగా వచ్చేసరిగా కొన్ని అవును, కొన్ని కాదు, జరిగినాయి జరగని, మరి అవి ఉన్నాయా లేవా, అబద్ధాలా నిజాలా అనే పరిస్థితి కూడా లేకుండా ఒకరికొకళ్ళు మరి బ్లేమ్ చేసుకునే పరిస్థితులు ఉంటే 30 సంవత్సరాలు వెనకపోయే పరిస్థితే ఉంటే 30 సంవత్సరాల క్రితం ఈ పరిస్థితి ఎట్టుందో ఇప్పుడు పరిస్థితి ఎట్టుందో చూస్తుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సౌకర్యాలు పెరిగినాయి. ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ఫెసిలిటీస్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, ఈ దీంట్లో అసలు అభివృద్ధి కనపడుతుంది కానీ ఎక్కడ వెనక్కిపోయినటువంటి పరిస్థితులు ఏమీ లేవు. ఎవరు వచ్చినా రాజకీయ పరంగా మాట్లాడగాని వాస్తవమైనటువంటివి మనం గ్రహించాలి. సమాజానికి తెలుసు, మేధావులకు తెలుసు, మా బొట్టోళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి అనేది జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుంది అంటున్నారండి, కానీ అసలు అభివృద్ధి ఎక్కడుంది? సంక్షేమం ఇస్తున్నారు కానీ అసలు అభివృద్ధి అంటే కంపెనీలు కావాలి, బిల్డింగ్లు కట్టాలి, కానీ ఇక్కడ ఏ కంపెనీలు లేవు, బిల్డింగ్లు ఏం కట్టట్లేదు. అభివృద్ధి అంటే ఒక్క సంక్షేమం అంటే ప్రజలకు డబ్బులు ఇవ్వడమే సంక్షేమమా అని కూడా అడుగుతున్నారు.
వాళ్ళ పరిస్థితిలో అది అనటం అనేది మరి వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. కానీ అభివృద్ధి అనేది సంక్షేమం. ఇప్పుడు ఒక ఎకనామిస్ట్, ప్రపంచ ఎకానమిస్ట్ ఏమంటాడంటే, ప్రజల చేతుల్లో డబ్బులు ఎప్పుడైతే పోయి సర్క్యులేషన్ అవుతూ ఉంటుందో అప్పుడు అభివృద్ధి అనేది, ఆర్థిక అభివృద్ధి ఆ దేశం యొక్క, ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి జరుగుద్ది. మరి jagan చేస్తున్నటువంటి విధానంలో అది ఒక గొప్ప, మరి ఇది ప్రజల చేతుల్లోకి డబ్బులు పోవటం అనేది మరి సంక్షేమం అనేది కాదు. సంక్షేమం అంటే మరి ఆ నూటికి దాదాపు 70% వరకు కూడా సంక్షేమం ఇస్తున్నటువంటి తీసుకున్నటువంటి పరిస్థితులు. ఆ 30 మందిలో ఏంటంటే వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, తర్వాత స్కూల్ మరి మెయింటెనెన్స్, వైద్యశాలలు కానీ మరి కార్పొరేట్ కాలేజెస్ కానీ మెయింటెనెన్స్ చేస్తారు. అసలు అక్కడ 30 సంవత్సరాలు వెనకపోయే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఈ రోజున తెల్లారితే కొత్త విధానంలో నేర్చుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రోజున గవర్నమెంట్ పిల్లలకి అందిస్తుంది. కాబట్టి ఆ అభివృద్ధి అనేది మనిషి యొక్క వికాసం. అసలు అభివృద్ధి అంటే డబ్బులతో మనం చూస్తున్నాం కానీ డబ్బులు కాదు, మనిషి వికాసం సామాజికంగా, మానసికంగా, మరి అలాగనే ఆర్థికంగా, వీటినన్నింటిని కూడా మనిషి మరి సంతోషంగా ఉండాడా లేదా, ఎంతమంది కూడా దుఃఖపడే పరిస్థితులు ఉంటే అన్నీ కూడా బయటపడతాయి. ఈ రోజున మీడియా ప్రతి చోట బయటపడుతుంది, అలాంటివి ఏమి లేవు. కాబట్టి అతను చేస్తున్నటువంటి మరి అడ్మినిస్ట్రేషను తీసుకున్నటువంటి నిర్ణయాలు గొప్ప సంక్షేమంగానే అందరికీ ఉపయోగపడతాయని, అది వెనకపోయే పరిస్థితి లేదు, వెనక అనేది ఉండదు. అది జనరల్గా మాట్లాడుకోవటం తప్ప.
మరి ఈసారి మళ్ళీ jagan గారు గెలుస్తారంటారా 2024లో?
మంచి చేసిన ప్రతి మనిషిని సమాజంలో మంచోళ్ళు అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఆయన వస్తాడనే ఆకాంక్ష అందరికీ కలుగుతూ ఉంది. వస్తాడు తప్పకుండా. దీన్ని ఇంకా డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తితోటి ఆయనే రావచ్చేమో అనేది ఒక ఊహ, నా పర్సనల్ అభిప్రాయం నేను చెప్తాను.